హాయ్ అండి, welcome to the channel. ఈరోజు ulavacharu ఎలా తయారు చేయాలో చూద్దాం. ulavacharu వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ప్రోటీన్ అండ్ కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుంది. పైగా డైజెషన్కి, వెయిట్ లాస్కి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ముందుగా ఉలవలు కడుక్కొని బాగా కడుక్కోవాలి. రాళ్ళు ఏమైనా ఉంటే ఏరుకోవాలండి. అలానే హాఫ్ గ్లాస్ ఉలవలకి 3 గ్లాసులు నీరేసి రాత్రంతా నానబెట్టాలి. నేనైతే ఇక్కడ 14 గంటలు నానబెట్టిన తర్వాత ఉలవలు ఎలా ఉన్నాయండి. ఈ ulavacharu మా అమ్మగారు చేసే పద్ధతిలో నేను ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. కొంచెం lengthy process, at least 1.5 hour పడుతుంది కుకింగ్ టైం. ఈ ఉలవల్ని కుక్కర్లోకి యాడ్ చేసుకొని అట్లీస్ట్ 10 నుంచి 15 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. మొత్తానికి ఇది ఒక 30 to 45 minutes పడుతుందండి. వాటర్ని సపరేట్గా, ఉలవల్ని సపరేట్గా పైన స్క్రీన్లో చూపించిన విధంగా సపరేట్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఉలవల్ని తీసుకొని మెత్తని పేస్ట్లా స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఉలవలు బాయిల్ అవుతున్నప్పుడు చిన్న సైజు చింతపండు తీసుకొని వేడి నీటిలో 30 నిమిషాలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత చింతపండు గుజ్జుని బాగా పిండుకొని సపరేట్ చేయాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా పోపు ఐటమ్స్ అన్నీ ముందుగా తీసుకోవాలి. ఇవన్నీ ఫ్రైయింగ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని అట్లీస్ట్ 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉలవల నీరుని స్లోగా యాడ్ చేసుకోవాలి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెట్టుకున్న ఉలవల స్మూతీని కూడా స్లోగా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకుని 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్లోగా ఒక 15 నిమిషాలు కుక్ చేస్తే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేయాలి. సర్వింగ్ బౌల్లో హాట్ హాట్ ఉలవచారుని సర్వ్ చేసుకోండి. మన ఛానల్లోనే ulavacharu చికెన్ Biryani కూడా ఉంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. Thanks for watching. Please do like and subscribe for more videos.